నమస్తే, welcome to in-depth. నేను మురళి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం ప్రపంచమంతా ఇదే హాట్ టాపిక్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశించని రంగమంటూ ఏదీ లేదు. ఆధునిక మానవుడి జీవితంలో కృత్రిమ మేధస్సు అనివార్యంగా మారింది. అయితే రానున్న రోజుల్లో మానవాళి మనుగడకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సవాల్ విసురుతుందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి? కృత్రిమ మేధస్సుతో మానవాళికి కలిగే ప్రయోజనాలేమిటి? కృత్రిమ మేధస్సు ఫలితంగా భవిష్యత్తులో మానవాళి ప్రమాదంలో పడుతుందా? ఈ అంశాలపై ఇవాల్టి indepth. ప్రపంచమంతా ఇప్పుడు కృత్రిమ మేధ జపం చేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశించని రంగమంటూ ప్రస్తుతం ఏదీ లేదు. తొలి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే మాట విని సామాన్య ప్రజలు కంగారు పడేవారు. అదేదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల భాష అని, తమకు సంబంధం లేదని అనుకునేవాళ్ళు. అయితే కాలం మారింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక వాడుక పదంగా మారింది. ప్రస్తుతం విద్య నుంచి వైద్యం వరకు, వ్యాపారం నుంచి వ్యవసాయం వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నింటిలోనూ ప్రవేశించింది.
యావత్ ప్రపంచం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జపం చేస్తోంది. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని రంగమంటూ లేదు. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని ఈ కామర్స్ను ఎవరూ ఊహించుకోలేరు. ఓ చక్కటి ప్రకటనతో ముందుగా వినియోగదారులను ఆకట్టుకుంటాయి వ్యాపార సంస్థలు. ఆన్లైన్లో ఫలానా వస్తువు కావాలంటూ ఆర్డర్ పెట్టగానే సదరు వినియోగదారుడి ఇంటికి సరుకు చేరుతోంది. ఈ క్రమంలో ప్రతి దశను ఈమెయిల్ ద్వారా వినియోగదారుడికి సమాచారం అందుతుంది. ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యమే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో నడిచే స్మార్ట్ కెమెరాలు ప్రస్తుతం పరిశ్రమల్లో హల్చల్ చేస్తున్నాయి. ప్యాకేజింగ్ దశలోనే క్వాలిటీ కంట్రోల్ బాధ్యతలు చేపడుతున్నాయి. క్వాలిటీ పరంగా ఉండాల్సిన లక్షణాలను ముందుగా ఈ స్మార్ట్ కెమెరాలకు ఫీడ్ చేస్తుంటారు. దీంతో క్వాలిటీలో రవ్వంత తేడా వచ్చినా స్మార్ట్ కెమెరాలు పట్టేస్తాయి. అలా పారిశ్రామిక సంస్థలు నాణ్యతకు కట్టుబడి ఉండేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడ్పడుతుంది. అంతేకాదు, విదేశాల్లోని కార్ల ఫ్యాక్టరీలో వెల్డింగ్, అసెంబ్లింగ్తో మొదలుపెట్టి పెయింటింగ్ వరకు అన్ని పనులు కృత్రిమ మేధతో నడిచే రోబోలే చేస్తున్నాయి.
ఒకప్పుడు బ్యాంకులో ఒక ఖాతా నుంచి మరో ఖాతాకు సొమ్ములు బదిలీ చేయాలంటే అదో పెద్ద ప్రాసెస్గా ఉండేది. ప్రస్తుతం చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ సాయంతో నిమిషం లోపల ఇతర అకౌంట్లోకి సొమ్ములు బదిలీ చేస్తున్నారు. ఇలా ప్రతిరోజు కోట్లాది లావాదేవీలు జరుగుతున్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ ఇంత వేగంగా పనిచేస్తుందంటే దానికి కారణం సదరు సాఫ్ట్వేర్లో కృత్రిమ మేధ వినియోగించడమే అంటున్నారు టెక్నికల్ రంగ నిపుణులు. అంతేకాదు, ఒక్క లావాదేవీలో గడబిడ జరిగినా ట్రాన్సాక్షన్ ఆగిపోతుంది. ఈ గడబిడ నేపథ్యంలో అంతకుముందు జరిగిన లావాదేవీల అనుపానుల్ని క్షణాల్లో కనిపెట్టేస్తుంది స్మార్ట్ ఫోన్. దీంతో అక్రమ లావాదేవీలంటూ జరిగితే వాటిని కనిపెట్టడం ఈజీ అవుతుంది. యుద్ధరంగంలో కూడా కృత్రిమ మేధ పరిజ్ఞానం ఎంట్రీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎవరైతే కృత్రిమ మేధస్సులో పైచేయి సాధిస్తారో వారే రానున్న సంవత్సరాల్లో ప్రపంచంపై ఆధిపత్యం చలాయిస్తారని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు భద్రతపై లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నాయి. లక్షల మంది సైనికులు తమ తమ దేశాల కోసం యుద్ధభూమిలో ప్రాణాలను పణంగా పెడుతున్నారు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని రోబోలకు కృత్రిమ మేధస్సును జోడించి యుద్ధక్షేత్రంలో ప్రవేశపెట్టేందుకు America, Russia, Israel, United Kingdom, China, దక్షిణ కొరియా విస్తృతంగా పరిశోధనలు చేస్తున్నాయి. ప్రస్తుతం కృత్రిమ మేధ ఆధారిత స్వార్మ్ టెక్నాలజీ అనే ఆధునాతన సాంకేతికతను అభివృద్ధి చేయడంపై అగ్రరాజ్యాలు ప్రధానంగా దృష్టి పెట్టాయి. హైడ్రోపోనిక్స్, వర్టికల్ ఫార్మింగ్ ఈ పేర్లు విని గందరగోళం పడనక్కర్లేదు. ఇవన్నీ ఆధునిక వ్యవసాయ పద్ధతులు. అలాగే పొలాల్లో ఆటోమేటెడ్ సాగు చేస్తున్న సంస్థలు ఉన్నాయి. ఇక్కడ మనుషులు పొలం పనులు చేయరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో యంత్రాలే వ్యవసాయ పనులు చేస్తుంటాం. విత్తడం దగ్గర నుంచి నూర్పిడి వరకు అన్ని పనులు ప్రోగ్రామింగ్ చేసిన యంత్రాలే చేస్తుంటాయి. మన దేశంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్రోగ్రామింగ్ చేసిన కొన్ని యాప్స్ రైతులకు సాయం చేయడానికి అందుబాటులోకి వచ్చాయి. ఎప్పటికప్పుడు వాతావరణ మార్పులను తెలియజేయడం, పంట సస్యరక్షణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తెగుళ్ల గురించి హెచ్చరించడం, పంట అమ్ముకోవడానికి సలహాలు ఇవ్వడం ఇవన్నీ చేస్తుంటాయి ఈ కొత్త రకం యాప్స్. కరోనా మహమ్మారి విజృంభించాక ఆన్లైన్ చదువులు వచ్చాయి. తరగతి గదుల్లో టీచర్లు చెప్పాల్సిన పాఠాలను రకరకాల యాప్స్ ద్వారా చెప్పిస్తున్నారు పాఠశాల నిర్వాహకులు. ఆన్లైన్ పరీక్షల నిర్వహణలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలకంగా మారింది. అంతేకాదు, స్టూడెంట్ల తెలివితేటలను, వారి సత్తాను బేరీజు వేయడంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రధానంగా మారింది. దీంతో చదువులో పూర్గా ఉన్న స్టూడెంట్స్ను గుర్తించడం, వాటికి సంబంధించిన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడానికి స్కూళ్ల నిర్వాహకులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయం చేస్తోంది.
ఇది వాల్టి indepth. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.